Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి జనవరి ముప్పై ఒకటి లోపు ఖచ్చితంగా జరగబోయే మార్పులు ఇవే. నూటికి నూరు శాతం ఇవే. మరికొద్ది రోజుల్లో అంటే జనవరి ముప్పై ఒకటవ తారీఖు లోపు ఖచ్చితంగా వీరికి జరగబోతోంది, జరగబోయేది, వారి యొక్క కష్టాలను పూర్తిగా తొలగించబోయేది. అంతేకాదు, కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇంకా ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఈరోజు మనం వీడియోలో ఇంకా ఏమేం జరగబోతున్నాయి అన్న విషయాలను ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా మరి జనవరి ముప్పై ఒకటవ తేదీలోపు కుంభరాశి వారికి జరగబోయేవి తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఇప్పటి వరకు మీరు కనుక మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకెంతో సపోర్టివ్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని అయితే కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తూ ఉంటారు. ఒక జల కుంభంని ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా పరిగణిస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. వీళ్ళకి అతీంద్రియ విద్యపై ఆసక్తి ఎక్కువ. అది మనస్ఫూర్తిగానే ఉంటుంది. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుటి వాళ్ళకి తెలియనివ్వరు. అంతేకాదు, తమకు ఎక్కడా కూడా ఆస్తిపాస్తులు ఉన్నాయన్న విషయాన్ని ఎవరికీ చెప్పరు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా మంచిగా ప్రసన్నంగా ఉంటారు. అయితే ఈ రాశి వారు మాత్రం చాలా సున్నిత స్వభావులు కనుక ఏ చిన్న మాట అన్నా కూడా వెంటనే నొచ్చుకుంటారు. కొన్ని విషయాల్లో వెంటనే నిర్ణయం తీసుకోలేరు. ఈ విధంగా నిర్ణయం తీసుకోలేక బాధపడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ కుంభరాశి వారిలో చాలామంది పీలగా సన్నగా ఉంటారు. అయినా కూడా ఆకర్షించేటటువంటి గుణం వీళ్ళ దగ్గర ఉంటుంది. ఇక శరీర తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటి వారిని వెంటనే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో, తెల్లని రంగులో, చూడగానే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. ఎదుటి వాళ్ళకి సహాయం చేసే గుణాన్ని కూడా ఈ కుంభరాశి వారు కలిగి ఉండడం వల్ల ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం అనేది వీళ్లకు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. కుంభరాశి వారు ఇంటి భోజనం అంటే ప్రీతిని కలిగి ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళందరితో కలిసి భోజనం చేసే అలవాటును చాలా చక్కగా వినియోగించుకుంటారు. అయితే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలం వీరు క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రాశి వారికి ఆవేశం ఎక్కువ. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం అధికంగా ఉంటుంది. కాబట్టి ఇది మీ యొక్క జీవితంలో ఇబ్బందికరమైన పరిస్థితులకు దారితీస్తుంది. వీరు బంధువులు ఆత్మీయ అవసరాలకు డబ్బులు సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. అయితే ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కానీ వీరి యొక్క జీవితం మాత్రం ఎప్పుడూ బాగుంటుంది. అయితే మీరు ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాల వల్ల చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉంటారు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడూ మీకు మేలు చేస్తాయి. ఇక సమాజంలో మీకంటూ కొంత గుర్తింపు అనేది దక్కుతుంది. అలాంటి ఈ కుంభరాశి వారికి జనవరి ముప్పై ఒకటవ తారీఖు లోపు కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఖచ్చితంగా వీరు మాత్రం మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం చాలా అవసరపడుతుంది. కొన్ని సంఘటనలు మీకు మరో విచారాన్ని కలిగిస్తాయి. అనవసరమైన ఖర్చులు చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మీకు అంతా కూడా శుభ పరిణామాలు కలగడం మరొక విశేషం. మీరు ఇప్పటి వరకు చేసినటువంటి కృషి ఫలితం మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అదేవిధంగా మీరు చేపట్టే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీరు ఎక్కువ సమయాన్ని ఆనందంగా, ఉత్సాహంగా గడిపేందుకు ఇష్టపడతారు. ఆర్థికంగా ఎదుగుతారు. మీ యొక్క మనోధైర్యంతో అసాధ్యాలను సైతం సుసాధ్యం చేసి ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఖచ్చితంగా బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఈ సమయంలో మీ సొంతమవుతాయి. ఉల్లాసభరితమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఈ కారణంగా మీ జీవితం కూడా చాలా సంతోషకరంగా మారుతుంది. ఆధ్యాత్మికంగా కూడా శుభమైన కాలం. అంటే మీరు ఈ సమయంలో కొంచెం మానసిక ప్రశాంతతను పొందుకునేటటువంటి విధంగా ఉంటే గనక మీ జీవితం చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉండడం వల్ల మీ ఆరోగ్యం కూడా ఎంతగానో సహకరిస్తుంది. మీరు చేపట్టే ప్రయాణాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఇక ఆర్థిక పరంగా కొన్ని ప్రయాణాలు ఏవైనా చేపట్టాలి అనుకుంటే మాత్రం ఈ సమయం చాలా బాగుంటుంది. జనవరి ముప్పై ఒకటవ తేదీలోపు మీకు మంచి ఆర్థిక ఫలితాలు ఉన్నాయి. చక్కటి శుభకాలం ఇదిగా గోచరిస్తుంది. పెద్దల ఆశీస్సులు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. బంధుమిత్రుల సహకారంతో ఈ విషయంలో ఎంతగానో ప్రోత్సాహంగా ఉంటుంది. అయితే ఒక వ్యవహారంలో జనవరి ముప్పై ఒకటవ తేదీలోపు శత్రువులపై మీదే పైచేయి అవుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు మంచి ఫలితాలను ఇస్తాయి. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులతో చేసేటటువంటి ఈ పనుల కారణంగా మీ యొక్క మనోధైర్యం, మనోబలం ఖచ్చితంగా పెరుగుతుంది. అదేవిధంగా శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ చేతుల మీదుగా శుభకార్యాలు జరగడం వల్ల మీ యొక్క మానసిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే మరికొన్ని సంఘటనలు మీ మనోధైర్యాన్ని, మనోబలాన్ని పెంచుతాయి. దైవ ధ్యానంతో మనోబలం పెరగడం వల్ల మీరు ఎక్కువగా దైవ ధ్యానంలో ఉండేందుకు ఇష్టపడతారు. అలాగే మీకు ఉన్నటువంటి స్థిరమైన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మీకు ఎంతగానో మేలు జరుగుతుంది. క్రమంగా శుభం చేకూరడం కూడా మీ జీవితానికి పట్టినటువంటి ఒక సంతోషకరమైన అనుభవంగా కూడా మీరు పరిగణిస్తారు. ఇక మీ శ్రమకు తగ్గిన ప్రతి ఫలాలు దక్కుతాయి. అలాగే కొన్ని విషయాల్లో ముఖ్యంగా కుటుంబం, వ్యాపారం, ఉద్యోగ విషయాల్లో మీరు కీలకంగా ఆలోచించి చాలా మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మీరు చేపట్టే వ్యాపార విస్తరణకు ఇది సరైన కాలం. ఇక అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరుగుతాయి. ధనం సాయం అందుతుంది. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. బంధువుల సహకారం కూడా అందుతుంది. వివాదాలకు దూరంగా ఉంటే మంచిది, గుర్తుపెట్టుకోండి. ఎవరితోనూ ఉచితంగా మాత్రం వివాదాలు పెట్టుకోవద్దు. బంధువులతో జాగ్రత్త వహించండి. ముఖ్యంగా అంతేకాదండి, ఖచ్చితంగా పెద్దవాళ్ళు చెప్పే అనుభవ సూత్రాలు మీకు ఈ సమయంలో మంచి ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎదుటి వాళ్ళతో మాత్రం అకారణంగా వాదనలు పెట్టుకోవద్దు. ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాదండి, ఖచ్చితంగా మీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు దక్కడం వల్ల చుట్టూ ఉండే వారికి కొన్ని నెగిటివ్ ఇన్ఫర్మేషన్ అనేది మీ దాకా చేరుతుంది. కాబట్టి ఏది నిజం ఏది అబద్ధం అన్న విషయాన్ని ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఆ తరువాత వారి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోండి. లేకపోతే మీతో పాటు మీ వ్యాపారం, మీ చదువు, అలాగే మీ యొక్క ఉద్యోగం కూడా నష్టపోతుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఒకటికి పదిసార్లు మీకు మీరుగా నిర్ణయం తీసుకున్నాక ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలి అన్నది ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అయితే జనవరి ముప్పై ఒకటవ తేదీలోపు మీరు చాలా మంచి సమయాన్ని అనుభవిస్తారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దర్శనం అనేది మీకు ఈ సమయంలో శుభప్రదంగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు.